ఇలాంటి ఫేస్ చూడండి, ఇలాంటి కొన్ని ఎన్నో సిచ్యువేషన్.
ఒక సంచలనాత్మకమైన నిర్ణయం తీసుకున్నా. నాకు ఇంకా భరించే శక్తి దాటిపోయింది. శాంతమ్మ చేసిన తప్పు ఏంటి? నన్ను దుష్టశక్తి అన్నారు. న్యాయం జరగాలి, న్యాయం కావాలి అంతే. చంద్రశేఖర్ రెడ్డి గారు మాకు వద్దు అనుకుంటే నేను వెళ్ళిపోతా. నేను ఒక సంచలనాత్మకమైన నిర్ణయం తీసుకున్నా. అది ప్రజాక్షేత్రంలో ఉంచడం కోసమే నేను ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేసుకున్నాను. ఈ నిర్ణయం మీతో పంచుకోవడానికి ముందు నా గతం గురించి కొంచెం పరిచయం చేస్తాను. నా పేరు శాంతికుమారి. నేను state TDP organising secretary from Udayagiri. ఈరోజు ప్రెస్ ముందు నేను ఇన్ని రోజుల నుంచి నా మనసులో ఉన్న బాధని రోజు నలిగిపోతూ నలిగిపోతూ ఈరోజు నేను బహిర్గతం అవటానికి కారణం నాకు ఇంకా భరించే శక్తి దాటిపోయింది. ఎందుకంటే మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి గారితో మా అనుబంధం 30 సంవత్సరాలు దాటిపోతుంది. ఇప్పుడు 31వ సంవత్సరంలో కాలు పెట్టబోతున్నాం. మరి ఇన్ని రోజులు మా అనుబంధానికి మాకు ఒక పాప ప్రేమితారెడ్డి. ఈ మధ్య జరుగుతున్న నా మీద ఎన్నెన్నో నిందలు, నీలాప నిందలు, ఒక ఆడ మనిషిని కూడా చూడకుండా నా గురించి ఇష్టానుసారంగా నిందలేశారు. నేను అడుగుతా ఉన్నా ఈ పొద్దు, మీరు ఇన్ని నిందలేయటానికి కారణం ఏంటి? శాంతమ్మ చేసిన తప్పు ఏంటి? నేనేమి చంద్రశేఖర్ రెడ్డి గారి జీవితంలోకి ఇంకోలాగా రాలేదు. నేను ఫస్ట్ టైం ఒక ప్రెస్ మీట్లో కూడా చెప్పా, చంద్రశేఖర్ రెడ్డి గారే నా లైఫ్లోకి వచ్చారు. మరి మేము బ్రాహ్మిన్స్, నాకు ఒక కట్టుబాటు ఉంటుంది. ఆ కట్టుబాటు వల్ల నేను చంద్రశేఖర్ రెడ్డి గారితోనే నా జీవితం కొనసాగించాను. 30 ఏండ్లు ఈ రోజుటి వరకు, 1994 నుంచి 2024 వరకు, ఈ రోజుటి వరకు చంద్రశేఖర్ రెడ్డి గారితో నా జీవితం కొనసాగుతూనే ఉంది. మరి ఈ మధ్య ఈ ఎలక్షన్కి ముందు మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారు, మేకపాటి రాజమోహన్ రెడ్డి గారు నా గురించి ప్రెస్లో మాట్లాడటం జరిగింది. నన్ను దుష్టశక్తి అన్నారు. ఏంటి మీరు ఈ మాట మాట్లాడటానికి కారణం ఏంటి? నేను చేసిన అన్యాయం ఏంటి? నేను అది అడుగుతా ఉన్నా. ఒక ఆడ మనిషి గురించి మీరు మాట్లాడిన ఆ మాట ఎన్ని రాత్రులు నాకు నిద్ర లేకుండా చేసిందో, ఎన్ని కన్నీళ్లు కార్చానో నాకే తెలియదు. నేను అంత మానసిక క్షోభకి గురయ్యాను. చెప్పాలంటే కొన్ని సందర్భాల్లో నేను సూసైడ్ చేసుకోవాలనుకున్నా, ఎందుకు ఈ బ్రతుకు అనిపించింది. కానీ నాకు పాప ఉంది, ఆడపిల్ల. నా బిడ్డ కోసం నా కూతురు వచ్చి నన్ను ఎన్నోసార్లు చెప్పుకోలేనన్ని మాటలు జరుగుతుంటాయి నాకు పాపకి. ఆ పాప కోసం నేను కంట్రోల్ అయి ఉన్నా. ఏం తప్పు చేశా? మీరు ఆస్తులు ఇచ్చాము అన్నారు, ఏవి ఇచ్చారో ఇలాంటి ప్రెస్ ముందు ఫలాని ఫలాని ఇచ్చామని చెప్పండి. ఇంకా చంద్రశేఖర్ రెడ్డి గారికి ఫస్ట్ డాటరు, మరి ఆ పాపకి 65% అన్నారు, 35% చంద్రశేఖర్ రెడ్డి గారికి అన్నారు. మరి ఏది పెద్ద పాపకి ఇచ్చారో లేదో మాకు తెలియదు. వాళ్ళని దూరం చేసిన ఘనత వాళ్ళదే, అది నానెత్తినేశారు. చంద్రశేఖర్ రెడ్డి గారికి ఫస్ట్ ఈ ఆస్తిపాస్తుల విషయంలో గౌతమ్ రెడ్డి గారు ఆయన బ్రతికున్నప్పుడు ఒక మీటింగ్ ఏర్పాటు చేశారండి, ఫ్యామిలీ మీటింగ్. దాంట్లో అన్ని గొడవలు అయిపోయాయి. అంటే శేఖర్ రెడ్డి గారు గెలిచినప్పటి నుంచి 2019లో ఆయన గెలిచినప్పటి నుంచి ఫ్యామిలీ గొడవలు స్టార్ట్ అయ్యాయి, ప్రాపర్టీ గొడవలు స్టార్ట్ అయ్యాయి. ఆ తర్వాత అది ఒక పెద్ద ఇష్యూ అయిపోయింది. ఈ ఈ ఈ సందర్భంలో నేనేమనుకున్నానంటే, మాకు న్యాయం చేయడానికి పోయి చంద్రశేఖర్ రెడ్డి ఆయనకి ఇన్ని కష్టాలు ఎందుకు అనుకుని మేమే దూరంగా వెళ్ళిపోవాలని కూడా నేను డిసైడ్ అయిపోయాను. పాప నేను దూరంగా ఉంటామని. కానీ శేఖర్ రెడ్డి గారు ఒప్పుకోలేదు. సరే, గౌతమ్ రెడ్డి గారికి కూడా ఈ విషయం వెళ్ళటం వల్ల ఒక ఫ్యామిలీ మీటింగ్ అనేది ఏర్పాటు చేద్దామని చేసుకున్నారు వాళ్ళు. ఇప్పుడు నేను ఒకటి అడుగుతున్నా ప్రెస్ ద్వారా, ప్రజా సోదరులందరినీ అడుగుతున్నా, మనం ఏదన్నా ఒక చోటకి ఒక న్యాయం చేయమని అడగడానికి పోయినప్పుడు ఇద్దరూ ఉండాలా వద్దా? నా వల్లే తప్పు జరిగింది అన్నప్పుడు నన్ను ఒక పక్క కూర్చోబెట్టాలి, మీరు ఓ పక్క ఉండాలి. ఏం తప్పు చేశామో పెద్ద మనుషుల ముందు, ప్రెస్ ముందు మీరు మాట్లాడాలి. నన్ను ఆ విధంగా మీరు మాట్లాడి వగదించుంటే బాగుండేది, మీరు అలా చేయలేదు. రాజమోహన్ రెడ్డి గారికి సన్నిహితులైన వాళ్ళు ఎంతోమంది మా ఇంటికి వచ్చినప్పుడు ఇదే మరిపాళ్ళు నేను చాలాసార్లు అడిగాను, నాకు ఒక్కసారి రాజమోహన్ రెడ్డి గారితో నేను మాట్లాడాలి, నన్ను ఒక్కసారి నేను వాళ్ళు ఏం చెప్తే అది నేను వింటానని కూడా చెప్పాను. మరి వాళ్ళు ఎంతవరకు వారికి న్యూస్ అందించారో లేదో నాకు తెలియదు, కానీ మొత్తానికి అది కూడా ఫెయిల్ అయిపోయింది. చాలాసార్లు నేను చాలామందిని చెప్పి పంపించాను, వారి ద్వారా నాకు ఏదైనా న్యాయం చేయండి, నా పాపకి న్యాయం చేయండి అని. ఆన్సర్ లేదు. తర్వాత ఫ్యామిలీ మీటింగ్లో డిసైడ్ చేశారు, 65% పెద్ద పాపకి చంద్రశేఖర్ రెడ్డి గారి ఆస్తిలో, 35% చంద్రశేఖర్ రెడ్డి గారికి ప్లస్ నాకు ప్లస్ పాప జీవితానికి, ఆయన రాజకీయ భవిష్యత్తుకి, దీనికి మాకు 35% చాలు అన్నారు. ఇంకా నేను కూడా శేఖర్ రెడ్డి గారు ఎలా చెప్తే అలా వెళ్తాను కాబట్టి నేనేం మాట్లాడలేదు ఆస్తిపాస్తుల గురించి. అలా జరిగిపోయింది. సరే, డిసైడ్ చేశారు, పెద్ద పాప ఒప్పుకునింది, ఆమెకు 65%, మాకు 30 సెటిల్ అయిపోయింది. ఆ తర్వాత మాది మాకు ఇవ్వాలి కదండి, ఇయ్యాలా వద్దా? ప్రతి డాక్యుమెంట్ మీ దగ్గరే ఉంది, ప్రతి ఒక్కటి మీ దగ్గరే పెట్టుకున్నారు, మాకు ఇచ్చేసామని చెప్తున్నారు ఎవరిపైన. నేను అడుగుతా ఉన్నా, ఈ పొద్దు చంద్రశేఖర్ రెడ్డి గారికి ఆరోగ్యరీత్యా 3 స్టెంట్లు వేశారు. రాజగోపాల్ రెడ్డితో ఆయన దగ్గర నుంచి రావాల్సిన ఆస్తి లేదో అడిగారు. అప్పుడు గొడవ పడ్డారు. ఆ దెబ్బతో చంద్రశేఖర్ రెడ్డి గారు గట్టిగా ఫైర్ అవ్వటం వల్ల స్ట్రోక్ వచ్చింది, హాస్పిటల్లో అడ్మిట్ చేశారు.
నాకు నైట్ తెలిసింది. సరే, అప్పటికప్పుడు మేము వెళ్ళిపోయాం హాస్పిటల్కి. నెక్స్ట్ క్రాస్ ఓటింగ్ అన్నారు. క్రాస్ ఓటింగ్ ద్వారా నేను 5 కోట్లు తీసుకున్నానని నా మీద నిందలేశారు. నిజానికి చెప్తున్నానన్నా, ఆ రోజు మా అమ్మ చనిపోయి అమ్మది 1 మంత్ అది అక్కడ నది దగ్గర చేయాలంటే కొడుకులు లేని నా తల్లికి నేనే కొడుకు అన్నీ చూస్తున్నా. అప్పుడు మేము సిస్టర్స్ అందరూ ముగ్గురు మేము వెళ్ళి అక్కడ ఏదో మేము కర్మకాండాలు చేసుకోవటానికి మేము బెంగళూరుకి వెళ్తుంటే 5 కోట్లు తీసుకోవడానికి పోయిందని అన్యాయంగా మాట్లాడారు. మేము 5 కోట్లు తీసుకున్నట్టు మీరు కన్నా ప్రూఫ్ చేస్తే, మేము ఏయో బిల్డింగులు కొన్నాము 5 కోట్లు అని చెప్పాను అనేది నేను ఆ రోజు కూడా సవాల్ చేశాను. నేను శ్రీనివాస కళ్యాణం చేసి ఆ కళ్యాణం రోజే నేను లైవ్లో కూడా చెప్పాను, కానీ అది బయటికి రానిలేదు. సరే, అది ఆ దేవుడు చూసుకుంటాడు. ఆ తర్వాత చంద్రశేఖర్ రెడ్డి గారిని సస్పెండ్ చేశారు. చేసిన తర్వాత మీరు సస్పెండ్ చేశారు, అంతటితో మీరు ఆపేయాలి. అప్పటికి స్టంట్ వేసి ఆయనకి 20 రోజులు, కేవలం 20 రోజులు ఆ రోజు మీరు ఫ్లెక్సీలు కాల్చేశారు, చెప్పులతో కొట్టించారు ఆ ఫ్లెక్సీలకి. ఇవన్నీ చూసి మా హృదయం మేమెంత బాధపడిపోయినామంటే, అప్పుడు ఏది కుటుంబం? ఫస్ట్ స్టంట్ వేసి బాల హాస్పిటల్ అడ్మిట్ అయినప్పుడు కుటుంబం లేదు, రెండోసారి కుటుంబం లేదు, కరోనా వచ్చినప్పుడు కుటుంబం లేదు, మూడోసారి స్ట్రోక్ వచ్చి అడ్మిట్ అయినప్పుడు కుటుంబం లేదు. మరి మీరు రాజమోహన్ రెడ్డి గారు మీ తమ్ముడి మీద మీకు అంత ప్రేమ ఉన్నప్పుడు ఇలాంటి చేసేటప్పుడు మీరు ఒక్క మాట మీరు ఆపుంటే మీ తమ్ముడికి మీకు ఎంత ఇది ఉండేది మీ మధ్య. శాంతమ్మ వల్ల మేము విడిపోయాము అంటున్నారు. ప్రతి ఒక్కటి శాంతమ్మే. చంద్రశేఖర్ రెడ్డి గారికి జ్వరం వస్తే శాంతమ్మ, చంద్రశేఖర్ రెడ్డి గారు దగ్గితే శాంతమ్మ, చంద్రశేఖర్ రెడ్డి గారు ఎక్కడికన్నా వెళ్ళి ఫ్రెండ్స్తో, అంటే ఇది మీ ఇంట్లో ఆవు ఈని దూడ ఈనితే అది మీరు గెస్ చేసింది కాకుండా వేరేది పుట్టినా కూడా శాంతమ్మేనా కారణం? ఏందన్నా ఇది? ఎక్కడన్నా ఉంది ఈ న్యాయం? నేను ఒక బ్రాహ్మిన్, నన్ను మీరు ఇంత టార్గెట్ చేసి ఒక మహిళని మీరు మీడియా ముందు ఇంత అన్యాయంగా మాట్లాడి దేశమంతా తెలిసేటట్టుగా మీరు ఆమె కారణం, ఆమె కారణం. ఎవరో ఇంకొక ఆమె కూడా వచ్చింది ఇంతకుముందు మీడియా ముందుకి, ఆమె కూడా నేనే కారణం అంటుంది. ఆమె ఎవరు భార్యో మరి, ఆమె ఏందో మరి నేను కారణం అంటుంది. ఆమె లేని మాటలన్నీ మాట్లాడుతున్నారు. ఇంత అన్యాయం నాకు నేను ఎక్కడ చూడలేదు అసలు. కాబట్టి నేను కూడా చెప్తా ఉన్నా, నా 100 ఇయర్స్ లైఫ్ని నేను చంద్రశేఖర్ రెడ్డి గారి కోసం త్యాగం చేశాను. చంద్రశేఖర్ రెడ్డి గారికి నాకు ఒక బిడ్డ ఉంది. ఇప్పుడు ఆ బిడ్డకి ఏం న్యాయం చేస్తారు? ఇప్పుడు శేఖర్ రెడ్డి గారి ఆరోగ్యం అట్లుంది. శేఖర్ రెడ్డి గారిని ఆర్థికంగా దెబ్బకొట్టారు, రాజకీయంగా దెబ్బకొట్టారు, అన్ని కోణాలలో మీరు స్కెచ్లేసి శకుని రాజకీయాలు చేసి మా జీవితాల్ని అతలాకుతలం చేసిన ఘనత ఈరోజు మీదని చెప్తున్నాను రాజమోహన్ రెడ్డి గారు, రాజగోపాల్ రెడ్డి గారు.
ఒక ఆడదానికి న్యాయం చేయలేని మీరు ప్రజాక్షేత్రంలో ప్రజలకి ఏమి న్యాయం చేస్తారు? నేను అడుగుతున్నా మీడియా ముందు. మీ అన్న చంద్రశేఖర్ రెడ్డి గారు చాలా బాధపడిపోతున్నారండి, చాలా బాధపడిపోతున్నారు. మా అన్నని నమ్మి నేను ఇట్లా అయిపోయినానని. శాంతమ్మ కాదు ఇక్కడ కారణం. మీకు రాజకీయం కావాలి. శేఖర్ రెడ్డి గారిని రాజకీయం నుంచి పక్కకు తొలగించాలి. ఉదయగిరి మీకే కావాలి, ఆత్మకూరు మీకే కావాలి. ఇది మీ టార్గెట్. శాంతమ్మ ఉండి శాంతమ్మ వచ్చింది, ఇప్పుడు శాంతమ్మ రాజకీయాల్లోకి వచ్చింది. ఆమె రావటం వల్ల ఎన్ని జరిగిందండి. శాంతమ్మ రాజకీయాల్లోకి రాలేదు, శాంతమ్మని రాజకీయంలోకి అడుగు పెట్టించిందే శేఖర్ రెడ్డి గారు. ఆయనకు ఆరోగ్యం బాగాలేదు, ఆయనకు స్టంట్ వేస్తున్నారు. ఆయన తిరగాలంటే శాంతమ్మ కావాలి, ఆయన కూర్చోవాలంటే శాంతమ్మ కావాలి, ఆయన ఏం చేసుకోవాలంటే శాంతమ్మ కావాలి, ఆయనకి మెడిసిన్స్ ఇవ్వాలంటే శాంతమ్మ కావాలి. కాబట్టి శాంతమ్మ ఇంట్లో ఉండి బయట ఉంటే ఎట్లా? అందుకని తనకు ఒక ప్రచార కార్యదర్శి అని ఒక పోస్ట్ ఇచ్చారు. ఇన్ను మేకపాటి కుటుంబం కోడలినైనా నేను కోడలిని అవునా కాదా చెప్పండి. నన్ను పెళ్లి చేసుకొని 30 ఏళ్ళు అవుతుంది, నాకు ఒక పాప ఉంది. మరి నేను ఎవరు? నా బిడ్డ గతి ఏంటి? నేను నా పాప ఏం కావాలి సమాజంలో? మాకేంటి, మా దారేంటి? మీరు శేఖర్ రెడ్డి గారికి ప్రాపర్టీ ఇవ్వకపోతురు. శేఖర్ రెడ్డి గారిని మీరు కలుపుకోమంటే మీరు కలుపుకోకుండా శాంతమ్మ వల్ల మేము విడిపోయినామన్నారు. అందుకే ఈ పొద్దు ఆ సంచలనమైన నిర్ణయం ఏంటంటే, ఈ పొద్దు చంద్రశేఖర్ రెడ్డి గారిని, ఆయన మొదటి భార్య అయిన తులసమ్మని ఇద్దరిని నేను కలిపి మీ చంద్రశేఖర్ రెడ్డి గారిని మీకు అప్పచెప్పి, ఇప్పుడు బాగున్నారు ఆయన, 4 తూర్లు మీరు పట్టించుకోకపోయినా, మీరు బయటేసినా నేను నా బిడ్డ కరోనా టైంలో తెగించి మేము శేఖర్ రెడ్డి గారిని కాపాడుకున్నాం. ఇప్పటి వరకు కూడా కాపాడుతున్నా. ఆరోగ్యంగా ఉన్నారు శేఖర్ రెడ్డి గారు. దుష్టశక్తి శాంతమ్మ కాదు, మీ ఇంట్లోనే ఉన్నారు, మీ చుట్టే ఉన్నారు, మీ కుటుంబ సభ్యుల్లో కూడా ఉన్నారు. అది మీరు తెలుసుకోకుండా బంగారం లాంటి లక్ష్మణ్ లాంటి మీ తమ్ముడిని మీరు దూరం చేసుకున్నారు. కానీ ఇప్పుడు నేను చెప్తా ఉన్నా, మీరు కలిసి ఉండటానికి శాంతమ్మ కారణం అనుకుంటే శాంతమ్మ అయిపోతుంది ఎలక్షన్. నా మీద వేస్తున్న నిందలన్నీ నేను అబద్ధమని బహిర్గతంగా చెప్తా ఉన్నా. అది మీకై మీరు అన్నారో లేదో నాకు తెలియదు. మీకు చెప్పుడు మాటల వల్ల కొన్ని దుష్ట శక్తులు మీ చుట్టూ చేరి మీకు మాకు దూరాన్ని పెంచి ఇటువంటి పరిస్థితిని మనం మీరు మేము ఎదుర్కొనేలా చేశారు. కాబట్టి అయినా జరిగింది ఏదో జరిగిపోయింది, నష్టం జరిగింది. అందరికన్నా ఎక్కువ నష్టం జరిగింది నాకు, నా బిడ్డకి, చంద్రశేఖర్ రెడ్డి గారికి. మమ్మల్ని ఆదుకోవాలని చంద్రశేఖర్ రెడ్డి గారి తపన. వద్దు, మమ్మల్ని ఆదుకోని కూడా అక్కర్లేదు, ఆయన బాగుంటే చాలు నాకు, ఆయన గౌరవంగా ఉంటే చాలు. అందుకే గౌరవంగా ఉన్న నేను గౌరవంగా బ్రతకాలనుకుంటున్నా. నేను కూడా చంద్రశేఖర్ రెడ్డి గారు ఆరోగ్యంగా బాగున్నప్పుడే నేను మీకు అప్ప చెప్తా ఉన్నా. మీరు ఏ డేట్ రెడీ చేస్తారో చెప్పండి, ఆ డేట్కి నేను సిద్ధం.
మీరు సిద్ధమా? నేను అడుగుతా ఉన్నా. ఇప్పటి వరకు ఎన్నో నిందలేశారు, మీరు విడిపోవటానికి నేను కారణమన్నారు. కానీ కాదు, 100% కాదు. మీరందరూ కలిసి ఉండాలని నాకు ఇష్టం, మీ అన్నదమ్ములు కలిసి ఉండాలని నాకు ఇష్టం. కాబట్టి నేను 29 ఏళ్ళు ఎక్కడ బయటికి రాలేదు. కానీ నన్ను టార్గెట్ చేసి చాలామంది మీకు నెగటివ్గా చెప్పి ఇలా చేయించారు మీ చేత. అయిపోయింది, జరిగిపోయింది. ఇప్పుడు ఏమంటారు మీరు? నేను ఇంకో వరలో రెండు కత్తులు ఇమ్మడవు. తులసమ్మ చంద్రశేఖర్ రెడ్డి గారైనా కలిసి ఉండాలి, శాంతమ్మ చంద్రశేఖర్ రెడ్డి గారైనా కలిసి ఉండాలి. తులసమ్మ చంద్రశేఖర్ రెడ్డి గారు కలవటానికి శాంతమ్మ అడ్డము అనటం అబద్ధం. నేను మీడియా సాక్షిగా వాళ్ళిద్దరిని కలపటానికి నేను సిద్ధం. ఇప్పుడే కాదు, నేను చాలా నుంచి పోరాడుతున్నా, అడుగుతూనే ఉన్నా నేను. కానీ వాళ్ళే పట్టించుకోవట్లేదు, వాళ్ళే మాట్లాడట్లేదు, వాళ్ళకే అవసరం లేదనుకుంటున్నారు. మీరు కావాలంటే చెప్పండి, మంచి డేట్ చెప్పండి, ఆయన చేయి మీ చేతిలో పెట్టి లక్షణంగా మీకు మీ ఇంటికి పంపిస్తా. మరి నా బతికేంది, నేను ఎక్కడికో పోతాను అనుకోవకండి. మా నాన్న సంపాదించిన 4 ఎకరాల పొలం ఉంది, ఓ చిన్న ఇల్లు ఉంది. చక్కగా నేను అక్కడే ఉంటాను, మీ కళ్ళ ముందే ఉంటాను. ఎందుకంటే ఎక్కడికో వెళ్ళిపోతే ఏదో అనుకుంటారు, మీ కళ్ళ ముందే ఉంటా, ఎక్కడికి పోదు శాంతమ్మ. చంద్రబాబు నాయుడు గారు ఆదరిస్తారు ఖచ్చితంగా. మాలాంటి మహిళలకి, అన్యాయం అయిపోయిన వాళ్ళకి ఆయన ఖచ్చితంగా ఆదరణ చూపిస్తారు. ఏదో ఒక ఆదరణతో నేను ముందుకు నడుస్తాను. ఆ తర్వాత పాపని 18 ఏళ్ళు పెంచుతాను. ఆ తర్వాత ఆ కోర్టే ఏం చెప్తుందో దాని ప్రకారం వెళ్దాం. శేఖర్ రెడ్డి గారికి ఉన్న రెండో కూతురు గురించి ఈ బాధ అంతా నుంచి స్టార్ట్. ఇంకా నేను ఇంటింటికి పోతా. మీరు గడప గడప ఎట్లా ప్రచారం పోయారు, నేను ఇంటింటికి పోయి నా బిడ్డకి న్యాయం చేయమని అడుగుతాను. నేను ఖచ్చితంగా అడుగుతాను నేను. ఎందుకంటే నాకు ఎవరు లేరు, అమ్మ లేదు, నాన్న లేదు, ఎవరు లేరు. ప్రజలే దేవుళ్ళు. ఆ దేవుడు నమ్ముకున్న ప్రజాక్షేత్రంలో ఉంటా. అంత దూరం వెళ్ళకుండా మీరు ఆలోచించండి. అంటే న్యాయం గెలిపించండి, న్యాయం గెలిపించండి. ఈ పొద్దు ఒక ఆడపిల్ల న్యాయం చేయమని ఆడకూతురు అడుగుతా ఉంటే మాకు న్యాయం చేయలేని మేకపాటి వాళ్ళు మరి ప్రజలకి ఏం న్యాయం చేస్తారో నాకు అర్థం కాదు.